ఇక రాజాసింగ్ అన్న ఉన్నారు, ఎట్లా అనిపించింది చెప్పండి, దర్శనం ఎట్లా అనిపిస్తుంది నిజంగా?
చాలా మంచి దర్శనం జరిగింది. లాల్ దర్వాజా సింహవాహిని గుడికి వచ్చినాము. ఈ నిర్వాహకులు కూడా చాలా మంచి వ్యవస్థ చేస్తారు. అదేవిధంగా ప్రత్యేకంగా పోలీస్ అధికారులు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కానీ ప్రత్యేకంగా జనాలు చాలా సిస్టమేటిక్గా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఎందుకంటే మీరు గుడికి మంచి కట్టాలని అంటున్నారు, మరి గత ప్రభుత్వం గుడి బాగలేదంటారా? సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి? మరి ఇప్పుడు ఎట్లా ఉంది?
చాలా వరకు ఈ గుడి పైన కొంతమంది రాజకీయ నేతలు రాజకీయం చేసినారు. అసెంబ్లీ సాక్షిగా ఎన్నోసారి గుడికి నిధులు శాంక్షన్ చేసినారు కదా, మళ్ళీ కట్టండి కట్టండి అని కూడా అసెంబ్లీ సాక్షిగా చాలా వరకు నేతలు మాట్లాడినారు. జస్ట్ రాజకీయం గురించే వాళ్ళు మాట్లాడినారు. కానీ ప్రత్యేకంగా గుడిని పెద్ద చేయాలి, సరౌండింగ్ ఉన్న వాళ్ళకి మనం మాట్లాడి కొద్దిగా వాళ్ళకి కన్విన్స్ చేసి గుడిని పెద్ద చేయాలి, అట్లాంటి ఏమీ ప్లాన్ లేదు. ప్రతిసారి ఎలక్షన్ మూమెంట్లోనే సింహవాహిని అమ్మవారి టెంపుల్ని, లాల్ దర్వాజా టెంపుల్ని పెద్ద చేయాలి పెద్ద చేయాలి అని జస్ట్ రాజకీయం చేస్తారు. కానీ ఇప్పుడైనా మా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నా రిక్వెస్ట్, సరౌండింగ్ ఉన్న వాళ్ళకి మీరు పిలిపించి వాళ్ళకి ఎక్కడైనా కమర్షియల్ ల్యాండ్ ఇచ్చి గుడిని చాలా పెద్దగా చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను.
కానీ కాంగ్రెస్ గురించి మీరు చాలా గొప్పగా మాట్లాడుతున్నారు, మరి కండువా ఎప్పుడు కప్పుకుంటున్నారు?
నేను కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఏ పార్టీలో కూడా నేను చేరను. నేను ఫస్ట్ ఒక హిందూ. నా ధర్మం గురించి ఏ పార్టీలో మాట్లాడడానికి నాకు ఫ్రీడమ్ ఇస్తారు అదే పార్టీలో నేను ఉంటాను.
కానీ ఉప ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి మళ్ళీ పోటీ చేస్తారా లేదంటే?
ఎక్కడ కూడా ఉప ఎన్నికలు రాదు. ఇప్పుడు గోషామహల్ గడ్డ మా భారతీయ జనతా పార్టీ అడ్డా, ఎట్లాంటి కూడా ఉప ఎన్నికలు రాదు. ఒకవేళ వస్తే దాని తర్వాత చూద్దాం.
నిజంగా బీజేపీ గురించి మీ ఒపీనియన్ ఏంటి? బీజేపీ గురించి?
బీజేపీ పార్టీ అంటే ధర్మం గురించి, దేశం గురించి, సమాజం గురించి మంచి పనిచేసే ఒకటే ఒక పార్టీ, అది భారతీయ జనతా పార్టీ. ఇవాళ నేను పార్టీలో లేను, కానీ నేను సచ్చే వరకు ప్రధానమంత్రి మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, యోగి గారు పనిచేసే వాళ్ళే కార్యక్రమాలు నేను ప్రచారం చేసుకుంటూనే ఉంటాను.
కానీ ఒకవేళ అమిత్ షా నుంచి కాల్ వస్తే మీరు వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడు అమిత్ షా గారు నాకు కాల్ చేస్తే నేనంత పెద్ద కాదు. జస్ట్ కేంద్రం నుంచి ఏదైనా ఒక మంచి మెసేజ్ వస్తే చాలు. నా ఉద్దేశం ఏముండే, ఇవాళ ల్యాక్స్ ఆఫ్ కార్యకర్తలు గొంతు నేను ఢిల్లీ వాళ్ళకు పంపించాలని నేను చిన్న ఒక ప్రయత్నం చేసినాను. దాంట్లో నేను ఫెయిల్ అయ్యాను. ఎవరితోని నాకు శత్రుత లేదు, ఎవరు కూడా నాకు ఇప్పుడు ప్రెసిడెంట్ కానీ ఎవరు కూడా నాకు ఏ ఇబ్బంది కూడా లేదు. ఎట్లయినా ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాం, ఇంకా ఎంతవరకు మేము ఇండిపెండెంట్గా ఉందాం చూడాలి.
Thank you అన్న.
ఒకవేళ కేంద్రం నుంచి ఎట్లాంటి ఆదేశం వస్తే కూడా I ready.
బోనంతో వచ్చే మహిళ అటు లెఫ్ట్ రైట్ పోవాలా, ఇక్కడ నుంచి అలౌ చేయరు.
ఇప్పుడు మాధవి లత కానీ ఎవరైనా కానీ ఒకవేళ కేంద్రం నుంచి ఆదేశం వచ్చింది రాజాసింగ్ గారు మీరు రిజైన్ చేసేయండి అంటే నేను రిజైన్ చేసేస్తాను. ఎవరికి బీజేపీ క్యాండిడేట్ పెడతారు అది కేంద్ర అధిష్టానం కానీ రాష్ట్ర అధికారులు చూసుకుంటారు.
ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అక్కడి నుంచి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
అది తర్వాత చూద్దామమ్మా. గోషామహల్ ప్రజలు ఏ విధంగా అనుకుంటారు అదే విధంగా నేను పనిచేస్తాను.
మీరు శివసేనలో జాయిన్ అవుతారని టాక్ నడుస్తుంది.
ఏ పార్టీలో నేను వెళ్ళలేను, ఏ పార్టీలో వెళ్ళను కూడా.
స్టేట్ అధ్యక్షుడిగా వస్తున్నారని.
శ్యామల గారిని వేదికపైకి.